Hi hello welcome to my channel devansivlogs. సాయంత్రం వ్లాగు స్టార్ట్ చేశాను. ఇంకా పిల్లలు స్కూల్ నుంచి రాకముందే ఈ పనులన్నీ కంప్లీట్ చేశాను అనమాట. ఇంకా చూడండి, సామాన్లన్నీ కడిగేసి స్టవ్ మొత్తం తుడిచి సింక్లో ఒక సామాన్ లేకుండా చేశాను అనమాట. ఎలా చూశాను అంటే ఫుల్ సాటిస్ఫై. ఏమైనా కొంచెం సామాన్లు పడ్డాయి వంట చేసేటప్పుడు అంటే ఆ సామాన్లు కడగాలి అంటే ఎక్కడ లేని చిరాకు వస్తుంది కదా, నా ఫీలింగ్ అదే అనమాట. కాకపోతే టైం టు టైం పనులు చేసేస్తానన్నమాట. వెంటనే ఏ పని పెండింగ్ పెట్టుకోను. మధ్యాహ్నము ఎగ్ బైట్స్ లాగా వేశాను కదా, అవి ఉన్నాయి. ఇంకా సాంబారు, అన్నము, మార్నింగ్ ఇడ్లీ చేశాను కదా, చట్నీ సాంబార్, ఆ చట్నీ సాంబార్ కూడా ఉన్నాయి. పాలు అనేది వేడి చేసి పక్కన పెట్టేశాను. ఇంకా పిల్లలు స్కూల్ నుంచి వచ్చేస్తేనే తాగేస్తారు అని ఇంకా పనులన్నీ కంప్లీట్ చేశాను అనమాట. పిల్లలు వస్తేనే పాలు అనేది వేసేయాలి. కాకపోతే పిల్లలు తాగలేదు, చిన్నోడు తాగలేదు, పెద్దోడు తాగలేదు, పాప కూడా తాగలేదనమాట. వేసిస్తాను కూడా వద్దు వద్దు అన్నారు. చిన్నోనికి ఒకటి వేసిచ్చాను అనుకుంటాను. ఇంకా మార్నింగ్ అయితే పూజ చేశాను కదా, ఇప్పటికీ దీపాలు వెలుగుతూనే ఉన్నాయి అన్నమాట. ఉదయం చేశాను అంటే ఆయిల్ ఫుల్ పోసి నెక్స్ట్ డే మార్నింగ్ దాకా కూడా వెలుగుతూనే ఉంటాయి అన్నమాట. ఒత్తి కొంచెం చిన్నగా పెట్టేసి నూనె నిండా పోస్తే బాగా వెలుగుతాయి. ఇంకా ఇల్లంతా నీట్గా ఉంది చూడండి, అంతా ఇంకా ఊడ్చేసి నీట్గా పెట్టేసుకున్నాను. ఇంకా తర్వాత పిల్లలు కూడా వచ్చేసారు ఇక్కడ. ఇంకా బాబు ఈరోజు స్కూల్ పోలేదు, చిన్నోడు జ్వరం వచ్చిందని చెప్పాను కదా, మార్నింగ్ హాస్పిటల్కి వెళ్ళేసి వచ్చాము. ఇంకా వాళ్ళ చెల్లికి ఇక్కడ హోంవర్క్ రాసిస్తా ఉన్నాడు. బాబు గారికి ఒక్కొనికి పాలు వేసి ఇచ్చాను అనమాట. పాప నాకు వద్దు మమ్మీ అనేది, ఇంకా బాబుకి ఒక్కడికి వేసిచ్చాను. తాగు నాని, నువ్వు ట్యాబ్లెట్లు వేసుకుంటున్నావు కదా, ఇంకా నోరు కూడా ఏం బాగలేదు మమ్మీ అంటేను సరే ఇంకా పాలన్నా తాగని ఇచ్చాను అనమాట. పాలల్లో అది కూడా బెల్లమే వేస్తున్నాను. చక్కెర వాడక పిల్లలకి చాలా డేస్ అయిపోతుంది అనమాట. డేసే కాదు, టూ మంత్స్ అలా అవుతుంది. ఇంకా బెల్లమే యూజ్ చేస్తున్నాను అనమాట. ఏదైనా స్వీట్ చేసినా కూడా బెల్లంతోనే స్వీట్ చేస్తున్నాను. చక్కెర ఓన్లీ నేను మా ఆయన టీ వరకే అనమాట వాడేది. ఇంకా అంతే, ఏ స్వీట్ చేసినా కూడా ఈ మధ్య బెల్లమే యూజ్ చేస్తున్నాను. ఇంకా అవి కూడా పాలు చల్లగా అయిన తర్వాత ఇలా ఎత్తేసుకొని గుటగుటా తాగేస్తాడనమాట. కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు తాగు అన్నా లేదు కాలుతున్నాయి అంటారు. తాగుతాడు కానీ ఇంకెప్పుడన్నా తన ఓపిక ఇంట్రెస్ట్ అనమాట. ఇంకా పాప అయితే అసలు పాలు తాగలేదు, ఏం తినలేదు. రీసెంట్గా తనకి ఫీవర్ వచ్చి తగ్గిపోయింది కదా, ఇంకా నోరు ఏం బాగలేనట్టుందనమాట. అసలు ఫుడ్ కూడా సరిగా తినట్లేదు. ఇంకా వాళ్ళ చెల్లెలకి అయితే మ్యాథ్ హోంవర్క్ అయితే చెప్తా ఉన్నాడు. నైట్కి కూడా ఇడ్లీనే పెట్టేశాను అనమాట. ఉదయం చేసిన చట్నీ సాంబార్ రెండు ఉన్నాయి. ఇంకా అవి నెక్స్ట్ డేకి పాడైపోతాయి, బాగుండవు, ఎందుకు వేస్ట్ చేయాలి, బాబుకి ఇంకా ఫీవర్ అని చెప్పాను కదా, ఇడ్లీనే పెట్టేద్దాంలే అనేసి ఇంకా అందరు కలిపి ఒకటేసారి ఇడ్లీనే పెట్టేశాను. బాబుకు ఇడ్లీ, మాకు ఇంకొకటి ఎందుకు అనేసి అందరికీ ఇడ్లీనే పెట్టేశాను అనమాట. త్రీ ప్లేట్స్ వేస్ట్ పెట్టేస్తే అందరికీ సరిపోయాయి. ఇంకా మధ్యాహ్నంది కొంచెం అన్నం కూడా ఉండిందనమాట. పాప సరిగా తినలేదు, ఒకటిన్నర ఇడ్లీ తినింది, అది కూడా అర్చంగా అర్చంగా అంతే తినిందనమాట. ఇంకా చిన్నోడు పెద్దోడు తిన్నారు, నేను మా ఆయన కూడా అందరం ఇడ్లీనే తినేసామన్నమాట. ఇంకా తర్వాత ఇడ్లీ చేసేసిన తర్వాత పెట్టేస్తే తినేసి అందరం ఒకటేసారి ఇంకా ఉన్న సామాన్లన్నీ కడిగేసేయాలి. ఇంకొంచెం ఇడ్లీ పిండి ఉందన్నమాట నెక్స్ట్ డే మార్నింగ్కి. ఇంకా ఇంకా రాసుకుంటూ రాసుకుంటూ మళ్ళీ పక్కకి వెళ్ళిపోయారు. చూడండి ఇల్లంతా ఇలా ఉండిందనమాట. పెద్దోడు కూడా వచ్చేసాడు స్కూల్ నుంచి. ఇక్కడ బ్లాక్ కలర్ కవర్లా కనిపిస్తుంది కదా, అది బ్యాగుకు వచ్చిందనమాట. బ్యాగు రెయిన్ పడినప్పుడు తడచకుండా ఉండడానికి అనేసి అది బ్యాగ్లోంచి తీసేసి ఆటలు ఆడుతూ ఉన్నారు. ఇంకా పెద్దోడైతే ఫ్రెష్ అప్ అయిపోయి పాలు తను కూడా తాగలేదు, వద్దు వద్దు నాకు అని చెప్పేస్తే సర్లేని హోంవర్క్ రాసుకొని చెప్పేసాను అనమాట. స్నాక్స్ కూడా ఏం లేవు ఇంట్లో, మురుకులు ఉన్నాయి, లడ్డు ఉండిందనమాట, శ్రీశైలం లడ్డు. ఇంకా అవి కూడా ఏం తినలేదు. ఇంకా డైరెక్ట్ త్వరగానే ఇడ్లీ పెట్టేశాను అనమాట. సెవెన్కి అంతా ఇడ్లీ చేసేస్తే తినేశారు. ఇలా ఏమీ తిననప్పుడు వంట త్వరగా చేసేసి పెట్టేస్తాను అనమాట పిల్లలకి. ఇంక ఇది వచ్చేసి నెక్స్ట్ డే నుంచి అనమాట వ్లాగ్ ఇది. నెక్స్ట్ డే మార్నింగ్ ఇంకా ఉదయాన్నే ఇక్కడ అప్పటికే టిఫిన్ మొత్తం చేసేసాను. ఇక్కడ పాలు అనేది వేడి చేస్తున్నాను అనమాట. ముందు రోజు లేటుగా వచ్చాయి నైట్, ఒక మామూలుగా వేడి చేసి చల్లగైన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టేశాను. మళ్ళీ ఇప్పుడు బాగా లో ఫ్లేమ్లో పెట్టేసి కాంచుతున్నాను అనమాట. మనం చిన్న మంట మీద కాంచాము అంటే మీగడ బాగా వస్తుంది, పాలు కూడా బాగా మరిగాయి అంటే మంచి టేస్ట్ ఉంటుంది అనమాట పాలు అనేవి. ఇదిగోండి ఇడ్లీ చట్నీనే చేశాను ఈరోజు, సాంబార్ ఏం చేయలేదన్నమాట. ముందు రోజే కదా సాంబార్ చేశాను అనేసి కరెక్ట్ త్రీ ప్లేట్స్ అయ్యాయి అనమాట. ఇంకా అవి కూడా ఐదు మందికి ఈరోజు సరిపోయాయి, ఎవరు పెద్దగా తినలేదన్నమాట. ఇంకా ఉదయాన్నే పూజ చేశాను, ఇంకా టిఫిన్ చేసేసి ఉన్న సామాన్లు కూడా కడిగేసాను అనమాట. ఇడ్లీ ఒక గిన్నెలో తీసి పెట్టేశాను. ఇంకా పాలు వేడి పెట్టేసి సామాన్లు అన్నీ కడిగేసాను అనమాట. ఇంకా తర్వాత సామాన్లన్నీ నీట్గా సర్దేసుకోవాలి. పిల్లలకైతే పెట్టేసాను, తింటున్నారు. వాళ్ళు తిన్న తర్వాత ఇంక అన్నీ తీసి పెట్టేసేయాలి ఎక్కడికక్కడ. ఇంకా ఇడ్లీ చట్నీనే కదా, పెద్ద వర్క్ ఏం లేదు అనేసి సామాన్లన్నీ కడిగేసాను అనమాట. ఇంకా ఇదిగోండి పాప అయితే స్నాక్స్కి వచ్చేసి మురుకులు పెట్టించుకుంది. ఇంకా పెద్దోడు చిన్నోడు ఏం పెట్టించుకోలేదు. చిన్నోడు ఈరోజు నుంచి స్కూల్కి వెళ్తున్నాడు అనమాట. ఫ్రైడే మధ్యాహ్నం వరకు వెళ్ళాడు స్కూల్కి, మధ్యాహ్నం నుంచి ఊరు వెళ్ళామని చెప్పాను కదా. ఫ్రైడే, సాటర్డే, సండే హాలిడే. ఇంకా మండే ట్యూస్డే ఫోర్ డేస్ వెళ్ళలేదన్నమాట స్కూల్కి దగ్గర దగ్గరగా. ఇంకా ఈరోజు బాగుందిలే అనేసి పంపించాను. ఇంకా పాప కూడా రెడీ అయిపోయింది. ఇక్కడ పిల్లలు ముగ్గురు రెడీ అయిపోయారు. పెద్దోడు వెళ్ళిపోయాడు అనమాట, వాడికి ఎయిట్కే ఉంటుంది. వీళ్ళకి ఎయిట్ ఫార్టీ ఫైవ్కి అయితే వీళ్ళు త్వరగానే వెళ్తారు. నాకేం వద్దు మమ్మీ అన్నాడు. ఇంకా సర్లే అనేసి ఇంకా పాపకు ఒకదానికి ఇక్కడ పెట్టేశాను అనమాట. మురుకులు పెట్టేసి మూత నేను సరిగా పెడతానులే మమ్మీ నాకు ఇవ్వంటే సర్లే ఇచ్చేసాను. పాప షూ వేసుకుంటుంది. వీడికే కాలు సరిగా లేదనమాట, కొంచెం అది ఏదో దెబ్బలాగా తగిలేసి అది ఇంకా మానలేదు. ఇంకా చాలా రకాల మందులే వాడాంలేండి, కొంచెం వాడబడుతుంది. మెయిన్ రీజన్ వాటర్లో తడవడం వల్ల మానకపోవడం అంతే. ఇంకా ఇప్పుడు మానుతుంది. టూ డేస్ ఎక్కడికి వెళ్ళలేదు, నీళ్ళే తగలలేదనమాట. ఇంకా ఈ రోజుకి ఇడ్లీ అయిపోయింది కదా, తర్వాత రోజుకి ఇక్కడ దోశ కోసము మినపప్పు కడిగేస్తున్నాను. నేను బియ్యం కడిగేటప్పుడే ఇవి కూడా నానబెట్టి పెట్టేస్తాను అనమాట. వంట చేసేటప్పటికి కొంచెం నానిపోతుంది కదా పప్పు, బాగా పొట్టు ఊడొస్తుంది త్వరగా నానింది అంటే అనేసి ఒక సైడు స్టవ్ పైన అన్నం పెట్టేశాను, ఇంకొక సైడుకి వచ్చేసి పప్పు పెట్టాను.
ఇంకా పప్పు అయితే కడిగేస్తున్నాను అనమాట. వంట చేసుకుంటేనే ఏమైనా పనులు ఉన్నాయంటే మొత్తం కంప్లీట్ చేస్తాను. వంట స్టార్ట్ చేసినప్పటి నుంచి అయిపోయే వరకు అసలు కూర్చోను అనమాట. ఏ పని ఉన్నా మొత్తం కంప్లీట్ చేసేసుకొని ఒకటేసారి తర్వాత కూర్చుంటాను, అలా ఉంటుంది అనమాట. స్టార్ట్ చేశానంటే ఏదో ఒక పని ఉంటూనే ఉంటుంది, చేస్తుంటే ఇది కడగడం, అది తుడచడం ఇలా. ఇంకా ఇలా టైం ఉన్నప్పుడే నేను కడిగేసి పెట్టేసుకుంటాను. ఇంకా సాయంత్రం పిల్లలు స్కూల్ నుంచి వస్తా వస్తారు కదా, ఇంకా అప్పుడు కొంచెం హడావిడిగా ఉండకుండా ఇంకా వాళ్ళు చదువుకునేటప్పుడు రాసుకునేటప్పుడు ఇలా మిక్సీ అయితే వేసేసుకుంటాను. గ్రైండర్ ఉన్నా గ్రైండర్ వాడట్లేదు అనమాట, చాలా తక్కువ. ఇంకెప్పుడన్నా వడ చేసినప్పుడే కానీ వీటికి అన్నిటికీ తీయను, అది కడగాలి అంటే పెద్ద పని ఎందుకులే అనేసి. ఇంకా టక్కున మిక్సీ అయితే మిక్సీ జార్ ఒకటే కదా, పెద్ద పని ఏమి ఉండదు అనమాట. ఇలా అలవాటు పడిపోయాను కదా, ఇంకా ఇదే వాడుతూ ఉంటాను. ఒక పడి బియ్యం అయితే వేస్తాను అనమాట నేను. రెండు రోజులు మూడు రోజులు అలా వస్తుంది, మూడు రోజులు తక్కువేలేండి, టూ డేస్ అనమాట. ఇంకా అన్నము పప్పు అయితే పెట్టేశాను. తర్వాత వచ్చేసి ఇంకా నైట్కి వచ్చేసి మట్టికాయ కూర చేయాలి, రొట్టె చేద్దామని ప్లాన్ చేశాను. రెండు మూడు రోజులు ఈ మధ్య రొట్టెలు చేయక ఇంకా మట్టికాయలు ముందు రోజు తీసుకొచ్చారనమాట. అన్నీ నీట్గా కట్ చేసి పెట్టేసుకున్నాను. ఇంక ఈరోజు నైట్ చేస్తాను. పప్పు కూడా కొంచెమే పెట్టాను, కాకపోతే చిన్న కుక్కర్ది చెప్పాను కదా వాషర్ పోయిందనేసి పెద్ద కుక్కర్ పెట్టాల్సి వచ్చేసింది. ఇంకా పప్పు అయితే కడిగేసాను. ఇంక ఇదిగోండి మార్నింగ్ తిన్న టూ ప్లేట్స్ ఉన్నాయి అంతే. ఇంకా మిక్సీ జార్ ఉంది చట్నీ చేసినవి, ఇంక ఇవి వరకే ఉన్నాయన్నమాట.